కరెక్ట్ కొలతేసి ఇలా ఏదో అలా ఏదో ఎంత అవసరమైతే అంత 5 అడుగులు
5 అడుగులు చాలు, 2.5 2.5 కొట్టి
కాలు సరిపోయిన 2.5 అడుగు పెట్టి కొట్టేసి దాంట్లో కలిపి ఇచ్చేసి ఇచ్చేయండి. మీరు ఉండండి.
సరే సరే నాడన్నా మేము ఇక్కడ వచ్చినాము, మన కొండపల్లి రోడ్లో ఉన్నాము. నల్లాకు వస్తుంది చూడు.
మార్కాపురం నియోజకవర్గంలో గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి అకాల వర్షాల వల్ల రైతులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ముఖ్యంగా పత్తి ఈ ప్రాంతంలో సుమారు 8,000 ఎకరాలలో పత్తి నష్టపరిహారం నష్టం జరిగినట్టుగా అధికారులు అంచనాలు వేస్తూ ఉన్నారు. అలాగే పత్తితో పాటు మిర్చి కూడా ఒక 3,000 ఎకరాల్లో వేయడం జరిగింది. మిర్చి మరియు కంది ఈ 3 పంటలు ప్రధానంగా ఈ ప్రాంతంలో వేశారు. రైతులందరికీ కూడా చాలా తీవ్రమైనటువంటి నష్టం అయితే ఈ అకాల వర్షాల వల్ల జరిగింది. నేను తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తా. తీసుకువెళ్ళి రైతులకు తగిన నష్టపరిహారము, లేదంటే రైతులకు సంబంధించినటువంటి ఈ క్రాప్ నమోదు చేసుకున్నటువంటి వాళ్ళందరూ రైతులకు కూడా న్యాయం జరిగే విధంగా చూడమని చెప్పి మా మంత్రివర్యులైనటువంటి అచ్చెన్నాయుడు గారిని కోరటం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.